నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా headlines. విశాఖ మెడికవర్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం, విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో చెలరేగిన మంటలు. టీజీఆర్టీసీలో ప్రమాదరహిత వారోత్సవాలు, పికెట్ డిపోలో ముగింపు వేడుకల నిర్వహణ. వయనాడ్లో విరిగిపడిన కొండ చర్యలు, పన్నెండు మంది మృతి, పలువురికి గాయాలు. తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల వర్షాలు, లోతట్టు ప్రాంతాలు జలమయం. విశాఖ వెంకోజీపాలెంలో మెడికవర్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆసుపత్రి సెల్లార్లోని బ్యాటరీల మెయింటెనింగ్ గదిలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అయింది. దీంతో సెల్లార్ సహా మొదటి అంతస్తు వరకు బాగా వ్యాపించింది. ఒక్కసారి పొగలు రావడంతో ఆందోళనకు గురైన రోగులు, బంధువులు హాస్పిటల్ నుంచి ప్రాణాలు చేతిలో పట్టుకొని బయటకు పరుగులు తీశారు. పొగలు రావడంతో ఏం జరుగుతుందో తెలియక వారంతా అయోమయానికి గురయ్యారు. ఆసుపత్రి వర్గాల సమాచారం మేరకు అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. మరికొన్ని ఫ్లోర్లకు పొగ వ్యాపించకుండా చర్యలు చేపట్టారు. సెల్లార్లోని బ్యాటరీల మెయింటెనెన్స్ గదిలో పరిస్థితిని అదుపు చేయడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
Thanks. Only UPS రూమ్లో చిన్న స్పార్క్ వచ్చింది.
మా స్టాఫ్ ప్లస్ ఫైర్ డిపార్ట్మెంట్ హెల్ప్తో స్పార్క్ స్టాప్ చేశాము. ఎటువంటి ప్రాణహాని కానీ ఏమీ లేదు. హాస్పిటల్లో పేషెంట్స్ కానీ ఎవరిని షిఫ్ట్ చేయాల్సిన అవసరం కూడా పడలేదు. అందరూ సేఫ్గా ఉన్నారు. అటెండెన్స్ అందరినీ తీసుకెళ్ళి పేషెంట్స్ అందరినీ చూపించాము. ఎటువంటి ప్రాణహాని కానీ ఏమీ కూడా రాలేదు. ఓన్లీ సేఫ్టీ కోసం చేసిన అటెంప్ట్లో ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు హెల్ప్ తీసుకోవాల్సి వచ్చింది. మీ అందరి సపోర్ట్ కోసం thank you very much.
ఏమైనా ఇంజరీస్ అయ్యి ఉన్నాయి మేడం? ఏమైనా?
ఎవరికి ఏమీ ఇంజరీస్ అవ్వలేదు సార్.
ఎవరు ఎవరు ఫస్ట్ ఎవరు చూశారు మేడం అది?
సార్ మా స్టాఫే ఐడెంటిఫై చేశారు సార్.
ఎ- ఎ- ఎవరు ఇన్ఫార్మ్ చేశారు పోలీసులకి?
స్టాఫ్ ఇన్ఫార్మ్ చేశారు సార్.
స్టాఫ్.
ఎందుకంటే ఇది రెగ్యులర్గా డ్రిల్స్ చేస్తాం మేము. మా వాళ్ళకి ఐడియా ఉంది. స్మోక్ ఐడెంటిఫై చేసిన, చిన్న ఫైర్ స్పార్క్ ఐడెంటిఫై చేసినా సరే వెంటనే డ్రిల్ స్టార్ట్ చేస్తారు. సో పార్ట్ ఆఫ్ the డ్రిల్లే వాళ్ళు ఫైర్ డిపార్ట్మెంట్ కూడా ఇన్ఫార్మ్ చేశారు సార్.
ఎన్ని గంటల ప్రాంతంలో అయింది madam?
Around thirty to eleven మధ్యలో అయింది సార్.
ఓకే. ప్రాణ నష్టం ఏం లేదు అసలు?
ఏమీ లేదు సార్. అసలు మీకు అసలు ఒక పేషెంట్ కూడా కిందకి షిఫ్ట్ చేయాల్సిన అవసరం పడలేదు సార్. మీరు చూస్తే లైట్స్ అన్నీ కూడా ఆన్లోనే ఉంది. ఏదైనా మేజర్ యాక్సిడెంట్ అయితే వెంటనే ఎలక్ట్రిసిటీ స్టాప్ చేయాల్సి వస్తుంది. ఏమీ లేదు.
దీనిపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి చంద్ర అందిస్తారు. చంద్ర, చెప్పండి.
Good morning Srilatha. సోమవారం రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో విశాఖ మెడికవర్ హాస్పిటల్లో అయితే అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కిందన సెల్లార్లో ఉన్నటువంటి బ్యాటరీలు వద్ద ఉన్నటువంటి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఆ సమయంలో వందలాది మంది రోగులు కూడా ఆసుపత్రిలో వైద్య సేవలు పొందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా హాస్పిటల్స్ లో ఉన్నటువంటి ఏదైతే ఈ అగ్ని ప్రమాదాలకు సంబంధించినటువంటి ఫైర్ అండ్ సేఫ్టీ సరిగా లేకపోవడం కారణంగానే ఇటువంటి ప్రమాదాలు చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. అయితే రాత్రి జరిగిన ప్రమాదంలో పెద్ద ఎత్తున కూడా పొగలు వ్యాపించిన పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా అందులో ఉన్నటువంటి సిబ్బంది వెంటనే గమనించడంతో పెను ప్రమాదమే తప్పిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విశాఖ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ కొంత కొంత మేరకు ఇటువంటి ఫైర్ అండ్ సేఫ్టీ పాటించకపోవడం వల్ల ఎటువంటి ప్రమాదాలు అయితే తరచుగా జరుగుతున్నట్లు తెలుస్తుంది. గతంలో చూసుకుంటే గత మూడు నాలుగు నెలల క్రితం కూడా ఇండస్ హాస్పిటల్లో కూడా ఇటువంటి అగ్ని ప్రమాదమే జరిగింది. ఆ సమయంలో లిఫ్ట్ లో రోగి చిక్కుకొని మృతి చెందిన పరిస్థితి కనిపించింది. అయితే రాత్రి జరిగిన ప్రమాదంలో ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం లేకపోయినప్పటికీ పక్కనే ఉన్నటువంటి ఆక్సిజన్ సంబంధించినటువంటి ఏదైతే ఆ ట్యాంక్ ఉంటుందో ఆ ట్యాంక్ కానీ మంటలు కానీ వ్యాపించి ఉంటే ఆ సమయంలో వెంటిలేటర్ పైన ఉన్నటువంటి రోగులంతా కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అయితే కనిపించేది. ముఖ్యంగా ఇటువంటి అగ్ని ప్రమాదాలు జరుగుతున్న సమయంలో ఫైర్ అండ్ సేఫ్టీ లేకపోవడమే ప్రధాన కారణంగా తెలుస్తుంది. అయితే ఆ సమయంలో వస్తున్నటువంటి దట్టమైన పొగల కారణంగా కూడా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అంతా గమనించి వెంటనే ప్రభుత్వ ఫైర్ సేఫ్టీకి అయితే ఫోన్ చేయడం జరిగింది. అంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడిన ఘటన విశాఖలో అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ మెడికవర్ హాస్పిటల్ ఏదైతే ఉందో మెడికవర్ హాస్పిటల్ సంబంధించినటువంటి షెల్లార్లో ఈ ప్రమాదం జరగడంతో రోగులు కానీ లేదా రోగులకు సంబంధించినటువంటి బంధువులంతా కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం లేకపోవడంతో కొంతమేరకైతే ప్రమాదాన్ని నివారించారని చెప్పుకోవచ్చు. అయితే ఇటువంటి ప్రమాదాలు ఎప్పటికప్పుడు జరుగుతున్నప్పటికీ కూడా ఇటు ఫైర్ అండ్ సేఫ్టీకి సంబంధించినటువంటి అధికారులు ప్రైవేట్ హాస్పిటల్స్ లో వందలాది మంది వేలాది మంది కూడా ఆ వైద్యం పొందేందుకు వస్తుంటారు రోగులు. ఈ రోగులకు సంబంధించి ఇటువంటి ఫైర్ అండ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఏదైతే సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకోవట్లేదో ఇలాంటి వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇటువంటి అగ్ని ప్రమాదాలు జరిగే సమయంలో కొంతమంది రోగులు కూడా నడవలేని పరిస్థితిలో ఉంటారు. అటువంటి వారంతా కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా గతంలో చూసుకుంటే విజయవాడలో కోవిడ్ సమయంలో జరిగినటువంటి హాస్పిటల్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదం కారణంగా దాదాపు ఏడు నుంచి ఎనిమిది మంది కూడా మృత్యువాత పడిన ఘటనలు అయితే వెలుగులోకి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. అటువంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు ఇటువంటి ప్రైవేట్ హాస్పిటల్ సంబంధించినటువంటి ఫైర్ అండ్ సేఫ్టీ పైన అధికారులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఏదైతే విద్యుత్ సంబంధించినటువంటి షార్ట్ సర్క్యూట్ ఉందో దీనికి సంబంధించి ఎప్పటికప్పుడే విద్యుత్ విద్యుత్ సంబంధించినటువంటి మరమ్మతులు కూడా చేయిస్తూ ఉండాలి. అలాగే కింద సెల్లార్లో కూడా ఫైర్ అండ్ సేఫ్టీకి సంబంధించినటువంటి సరైన అక్కడ వసతులు లేకపోవడము, అలాగే దానికి సంబంధించినటువంటి పరికరాలు కూడా లేకపోవడంతో ఈ ప్రమాదం పెను ప్రమాదం అయ్యే పరిస్థితి ఉండేది. అయితే రాత్రి సమయానికి ఫైర్ ఫైర్ సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా సంబంధి అక్కడ చేరుకోవడంతో పెద్ద పెద్ద ఎత్తున కూడా ప్రమాదాన్ని నివారించారని చెప్పుకోవచ్చు. అయితే ఇటువంటి ప్రమాదాలకు కారణమవుతున్నటువంటి హాస్పిటల్స్ పైన తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ రోగులు రోగుల బంధువులు కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. Srilatha.
Okay, thank you Chandra. R T C డ్రైవర్లు నిర్లక్ష్యంగా విధులు నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు ఉంటాయని రంగారెడ్డి రీజియన్ మేనేజర్ శ్రీలత హెచ్చరించారు. క్రమశిక్షణ కలిగిన డ్రైవర్లకు ఆర్టీసీ వెన్నంటి ఉంటుందని ఆమె తెలిపారు. ప్రమాదరహిత నివారణ వారోత్సవాల్లో భాగంగా జూబ్లీ బస్టాండ్ పికెట్ డిపోలో ముగింపు ఉత్సవాలు నిర్వహించారు.
ప్రమాదం లేకుండా అత్యధిక సంవత్సరాలు సర్వీస్ చేసిన వాళ్ళని గుర్తించి వాళ్ళని సన్మానించుకోవటము, లోకల్గా ఉన్న ట్రాఫిక్ సైడ్ ఆఫీసర్స్ని లేకపోతే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచి వాళ్ళ చేత ప్రమాదరహితంగా డ్రైవ్ చేయడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అలాంటివి చెప్పించడము, ట్రైనింగ్ యాక్టివిటీస్, అండ్ then మా గ్యారేజ్ సిబ్బంది వాళ్ళని ప్లస్ ఎప్పుడు కూడా మెకానికల్ కండిషన్స్ గురించి డ్రైవర్స్కి కంప్లైంట్స్ ఉంటాయి. సో డ్రైవర్స్కి అండ్ మెకానిక్స్కి మధ్యలో ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం, ఇట్లాంటి యాక్టివిటీస్ అన్ని వన్ వీక్ నుంచి టేకప్ చేస్తున్నామండి. సో ఈరోజు రీజన్ మొత్తంలో టాప్ డ్రైవర్స్ ఆరుగురిని పిలిచి, అంటే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా థర్టీ ఇయర్స్గా బస్సు నడుపుతున్న నిరంతరం ఒక్క ప్రమాదం కూడా వాళ్ళ వాళ్ళ వల్ల కాలేదు. వాళ్ళు నడుపుతున్న బస్సు ఎప్పుడు ప్రమాదాలకు గురి కాలేదు. సో అలాంటి వాళ్ళని సన్మానించుకోవడం మాకు చాలా గర్వంగా ఉంటుంది. వాళ్ళని అలాంటి వాళ్ళని చూసి మిగిలిన అంటే కావాలని ఎవరు ప్రమాదం చేయరండి, కానీ కొంచెం ముందు జాగ్రత్తలు తీసుకుంటే, కొంచెం అంటే నిర్లక్ష్యం వహించకుండా ఉంటే ప్రమాదాలు చాలా వరకు తగ్గించవచ్చు. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు రోడ్డు మీద వెళ్తున్న టూ వీలర్స్ వాళ్ళ కూడా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అలాంటి వాళ్ళ అంటే ఒక్కొక్కసారి మా డ్రైవర్ తప్పు లేకపోయినా కూడా కేసులు బుక్ చేయటం, శిక్ష శిక్షించబడడం అలా జరుగుతుంది. కానీ మా ఈ సజ్జనార్ సార్ ఎండీగా వచ్చినప్పటి నుంచి మేము డ్రైవర్ తప్పు లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ డ్రైవర్ మీద చర్య తీసుకోకుండా ఉండటానికి మేము డిపార్ట్మెంటల్గా మేము చర్య తీసుకోవటం లేదు. అట్లాగే పోలీసులు కూడా చాలాసార్లు విజ్ఞప్తి చేస్తున్నాం, మా మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయొద్దు మా డ్రైవర్ మీద అని. కొన్నిసార్లు తప్పనిసరి పరిస్థితుల్లో డ్రైవర్ మీద ఎఫ్ఐఆర్ కూడా బుక్ అవుతూ ఉంటుంది వాళ్ళకున్న పరిస్థితుల వల్ల. అలాంటప్పుడు కూడా మేము మా డ్రైవర్ తప్పు లేదు అని మేము నమ్మినప్పుడు మేము వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవటం లేదు. ఇలాంటి చర్యలు మా డ్రైవర్లో డ్రైవర్ సోదరులో కొంచెం ఇంకెక్కువ నమ్మకాన్ని కలిగిస్తాయి. ఇప్పుడు ఆ ఆరుగురు తీసుకున్నారు, ఆరుగురిలో నేను కూడా ఉండాలి, ప్రమాదరహితంగా ఎక్కువ సంవత్సరాలు బస్సు నడిపి నేను కూడా అవార్డుని స్వీకరించాలనే ఉత్సాహం కూడా వాళ్ళకి వస్తుంది. అంటే ఈ వారోత్సవాల్లో మేము ఇంకొకసారి మళ్ళీ ప్రమాదరహితంగా డ్యూటీ చేయటం మీద అవగాహన.
కేరళలోని వయనాడ్ జిల్లాలో మెప్పాడి సమీపంలోని వివిధ ప్రాంతాల్లో తెల్లవారుజామున భారీ కొండచర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో పంతొమ్మిది మంది మృతి చెందినట్లు అధికారికంగా వెల్లడించారు. వందలాది మంది మట్టి దిబ్బల కింద చిక్కుకున్నట్లు అనుమానిస్తున్నారు. కేరళ రాష్ట్ర విపత్తు నిర్వహణ దళం, అగ్నిమాపక బృందం, జాతీయ విపత్తు స్పందన దళాలు ఘటనా స్థలికి చేరుకున్నాయి. సమీపంలోని ప్రాంతాల నుంచి అదనపు బృందాలు సైతం వయనాడ్కు చేరుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. కొండచర్య కింద చాలా మంది ప్రజలు చిక్కుకుపోయి ఉంటారని స్థానికులు భయాందోళనలు వ్యక్తం చేశారు. భారీ వర్షాలు కురుస్తుండటంతో సహాయక చర్యలకు అంతరాయం కలుగుతుంది.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాకేష్ అందిస్తారు. రాకేష్, చెప్పండి, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది?
శ్రీలత, కేరళలోని వాయనాడులో అయితే తీవ్ర విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఆ దాదాపు మృతులైతే ఇరవై నాలుగు అయితే చేరుకుందని అయితే అధికారికంగా అయితే అధికారులు అయితే వెల్లడించారు. ఇప్పటికైతే గాలింపు చర్యలు కూడా చేపట్టారు. అయితే ఆ కేరళకు సంబంధించిన విపత్తు నిర్వహణ సంస్థ కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, ఈ గాలింపు చర్యలు అయితే పాల్గొన్నాయి. దీనిపై పిఎం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, అటు విపక్ష నేత కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ కావచ్చు, అదేవిధంగా ఆ కేరళ ప్రభుత్వానికి సంబంధించి సీఎం పినరయి విజయ్ కావచ్చు చాలా దిగ్బంధిని అయితే వ్యక్తం చేస్తున్నారు. వారి కుటుంబాలకు సంబంధించి కూడా ప్రగాఢ సానుభూతిని అయితే వారు తెలియజేశారు. అయితే ఈ ఘటన తెల్లవారుజామున దాదాపు మూడు గంటల ప్రాంతాన జరిగినట్లయితే తెలుస్తుంది. ఆ ఇదైతే చాలా విషాదమని చెప్పుకోవచ్చు. అటు కర్ణాటక విషాదం కావచ్చు, ఉత్తరాఖండ్ లో కొండ చర్యలు విరిగిపోవడం కావచ్చు, అవి జరిగిన కొద్ది రోజులకే ఇది జరగడం అయితే తీవ్ర ఆ ప్రజలైతే కలవర పెడుతున్న అంశం అయితే. దాదాపు వందలాది మంది ఇంకా ఆ ఈ కొండ చర్యల కింద ఉన్నట్లు కూడా అటు అధికారులు అయితే తెలుస్తున్నారు. దాదాపు గాలింపు చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ఇంకా మధ్యాహ్నం కల్లా మనకి ఎంతమంది మరణిస్తారు ఏందనే దానిపై కూడా ఒక ఆ ముఖ్యమైన అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే ఈ విషాదంపై కూడా ఇప్పటికీ అగ్ని అగ్నిమాపక బృందం కావచ్చు, అదే జాతీయ విపత్తు సంస్థలు కూడా అక్కడికి చేరుకొని ఆ దీనిపై గాలింపు చర్యలు చేస్తున్నారు. అదే విధంగా వైద్యానికి సంబంధించి ఒక వైద్య పెద్ద శిబిరాన్ని ఇక్కడ దగ్గరలోనే ఏర్పాటు చేశారు. ఆ వారికి ఎవరైతే గాయపడిన వారు ఉన్నారో ఆ వారికి అక్కడ చికిత్సనైతే అందిస్తున్నారు. ఆ అయితే ఇంకా ఎవరైతే అధికంగా గాయపడిన వారిని అయితే దగ్గరలోని నగర ఆసుపత్రికి అయితే తరలించారు. ఆ ఇంకా దీనిపై పినరయి విజయ్ కూడా అది జిల్లా కలెక్టర్ కావచ్చు, అదే విధంగా ఆ వాయనాడుకి సంబంధించి ఎవరైతే ఐఏఎస్ లెవెల్ అధికారులు ఉన్నారో వారితో కూడా మా ఫోన్ లో మాట్లాడారు. అదే విధంగా అక్కడికి ఇప్పటికే మంత్రులు కావచ్చు, ఆ జిల్లాకు సంబంధించిన మంత్రులు కూడా అక్కడికి చేరుకొని ఆ అధికారులకైతే పలు ఆదేశాలు అయితే జారీ చేశారు. దీనిపై ఇంకా గాలింపు చర్యలో భాగంగా ఆ రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించిన అధికారులు కూడా ఇందులో పాల్గొన్నారు. దాదాపు గాలింపు చర్యలు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. అటు ఫైర్ సిబ్బంది, కేరళ కేఎస్డిఎంఏ కావచ్చు, అటు ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా అటు గాలింపు చర్యలు చేస్తున్నారు. అయితే దీనిపై ప్రధాని మంత్రి స్పందిస్తూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా స్పందిస్తూ అధికారులను అయితే అప్రమత్తం చేశారు. ఇంకా వారికి ఏమన్నా సేవలు కావాలంటే కేంద్రం నుంచి కూడా ఆ అది అటు భద్రతను కావచ్చు, అదేవిధంగా రక్షణ దళాలను కూడా పంపిస్తామంటూ కూడా ఒక భరోసానిచ్చినట్టయితే మనకు తెలుస్తుంది. ఆ దాదాపు మొన్న కర్ణాటకలో జరిగిన ఘటనలో కూడా దాదాపు ఎనిమిది మంది అయితే మరణించారు. దాదాపు నేషనల్ హైవే సిక్స్టీ సిక్స్ లో కూడా సిక్స్టీ కూడా తీవ్ర ఆస్తి నష్టం అయితే జరిగింది. అక్కడ ఆస్తి నష్టం జరిగినప్పటికీ కూడా ఎనిమిది మృతులు అనేది కొంత ఆ అదే అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు పంతొమ్మిది ఇరవై నాలుగు మంది మరణించడం అయితే తీవ్ర దిగ్భ్రాంతి గల విషయం అని తెలుస్తుంది. అదే విధంగా ఇంకా మరణాలు కూడా పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా అధికారులు అయితే ఇప్పటికే అయితే ప్రకటించారు. దాదాపు ఆసుపత్రుల్లో కూడా చాలా మంది చికిత్స పొందుతున్నారు. ఇంకా మృతులను కూడా వెలికితీసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్లయితే తెలుస్తుంది.
Okay, thank you Rakesh.
നമ്മുടെ രണ്ടായിരത്തി പതിനെട്ടിൽ നടന്ന പുത്തുമല ദുരന്തത്തിനേക്കാളും.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఊరువాడ బోనాల పండుగ సందడి నెలకొంది. సిద్దిపేట జిల్లా కూచనపల్లి గ్రామంలో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో బోనాల పండుగ ఘనంగా నిర్వహించారు. డప్పు చప్పులతో సాంప్రదాయ వస్త్రధారణతో మహిళలు పోచమ్మ బోనాలను ఊరేగింపుగా తీసుకెళ్లారు. అనంతరం గ్రామ నడిబొడ్డున ఉన్న పోచమ్మ తల్లికి బోనాలను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. హైదరాబాద్ చిలకానగర్ బస్టాండ్లో అకస్మాత్తుగా ఓ ప్రయాణికుడు అస్వస్థకు గురయ్యాడు. వెంటనే స్పందించిన అధికారులు స్థానికులు వ్యక్తిని పోలీస్ వెహికల్లో ఆసుపత్రికి తరలించారు. పోలీసుల తీరుపై స్థానికులు ప్రశంసిస్తున్నారు. ఢిల్లీలో మాల మహానాడు ఆధ్వర్యంలో సామాజిక చైతన్య దీక్షను నిర్వహించనున్నారు. ఈ వేడుకలకు అద్దంకి దయంకర్ అధ్యక్షత వహిస్తున్నారు. ఆగస్టు ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాల సంఘం నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా చెలో ఢిల్లీ వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు.
అద్దంకి దయాకరన్న పిలుపు మేరకు రాష్ట్ర నాయకులు పిల్లి సుధాకర్ అన్న ఆధ్వర్యంలో ఈ పిలుపు మేరకు చలో ఢిల్లీ ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో దీక్షలు ఉన్నందున దయాకరన్న పిలుపు మేరకు ఇలా హుస్నాబాద్, అక్కన్నపేట మండలాలు రెండు మండలాలు కలిపి ఇక్కడ పత్రిక ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యతతోని అందరం కలిసి బ్రహ్మాండంగా చేయడం జరిగింది. దీనికి మేము అందరం ఢిల్లీకి వెళ్ళి దీక్షలో పాల్గొంటామని చెప్పి కోరుకుంటున్నాం. జై.
మధ్యాహ్న బడి భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడంపై బ్రాహ్మణ సంఘం నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. భావితరాలకు స్ఫూర్తి ప్రదాతల చరిత్రను బాటలుగా వేశారని నారా లోకేష్ ని కొనియాడారు.
మధ్యాహ్న బడి భోజన పథకానికి మరి అపర అన్నపూర్ణగా ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు కీర్తించే, అలానే అన్నదాతలకు స్ఫూర్తి ప్రదాతగా, అన్నదానానికి స్ఫూర్తి ప్రదాతగా నిలిచిన తూర్పుగోదావరికి చెందిన కీర్తిశేషురాలు డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడాన్ని బ్రాహ్మణ సమాజం హర్షిస్తుంది. ఎందువల్లంటే డొక్కా సీతమ్మ గారు స్వాతంత్రం పూర్వక ముందు నుంచి ఆమె వంద ఎకరాలను సైతం అమ్మి బాటసారులకి ఉచితంగా అన్నదానం కార్యక్రమాలు వారు ఆమె కుటుంబ సభ్యులు నిర్వహించేవారు. అప్పట్లో ఆమె లంకల గన్నవరంలో నివసించేది. ఆమె పేరు మరి చిరస్థాయిగా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా నిలిచిందంటే ఆమె చేసిన సేవా కార్యక్రమం వల్లే ఆమెను ఈ రోజుకి చెప్పుకోవటం జరుగుతుంది. ఆమె బ్రిటిష్ వారికి కూడా మరి వాళ్ళు ఆకలి టయానికి వస్తే అన్నం, ఆహార పదార్థాలు అందించటం జరిగేది. అట్లానే లంకల్లో గ్రామాల్లో వరదలు వస్తే ఆమె వారికి పడవల్లో తీసుకెళ్లి భోజన సదుపాయాల ఏర్పాట్లు చేయటం చేసేది. మరి అట్లాంటి స్ఫూర్తి ప్రదాత పేరుని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు, అట్లానే ఉప ముఖ్యమంత్రిగా మరి డొక్కా సీతమ్మ గారి పేరు ప్రతిసారి ప్రతి మీటింగ్లో సమావేశంలో మరి చెప్పి ఆమె సేవల్ని కొనియాడుతూ ఉండే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి బ్రాహ్మణ సమాజం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అకారణంగా తొలగించిన వెలుగు మిత్రులను విధుల్లోకి తీసుకోవాలని సిఐటియు ఆధ్వర్యంలో నందిగామ ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. ఈ మేరకు ఆర్డీఓ రవీంద్రరావుకు వెలుగు మిత్రులు వినతిపత్రం అందజేశారు.
క్రీడాకారులు ఒలింపిక్స్లో మరిన్ని విజయాలు సాధించాలని విశాఖ జిల్లా కలెక్టర్ హరేందిరా ప్రసాద్ ఆకాంక్షించారు. ఒలింపిక్ క్రీడలపై అవగాహన, క్రీడాకారుల్లో ఉత్సాహం నింపేందుకు చీర్ ఫర్ భారత్ పేరుతో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ప్రాంగణంలో ఈ కార్యక్రమం జరిగింది. ఇవి bulletin updates. Keep watching four sides T V.